అటు పార్టీ ఇటు ప్రభుత్వ ఎజెండాతో మరోసారి ఢిల్లీ చేరుకున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రెండు రోజుల టూర్లో కేంద్ర మంత్రులతో పాటు పార్టీ అగ్రనేతల్ని కలవనున్నారు. ఇప్పటికే కొన్ని నామినేటెడ్ పదవుల పంపకం పూర్తవడంతో ఇక మిగిలిన పదవులు ఎవరికి కేటాయించాలి, పదవులు దక్కని సీనియర్లను ఎలా గౌరవించాలి, ఈ విషయంపై అధిష్టానంతో చర్చించనున్నారు. దీంతో హస్తిన వైపు ఆసక్తిగా చూస్తున్నారు ఆశావహులందరూ.
ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి, హస్తిన వైపు ఆశావహుల చూపు, ఎదురుచూపులు ఫలిస్తాయా? కొత్త పీసీసీ చీఫ్ ప్రకటన ఉంటుందా? మరోసారి ఢిల్లీ బాట పట్టారు C M Revanth Reddy. Deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే హస్తినకు మకాం వేశారు. రెండు రోజులు ఢిల్లీ పర్యటనలో భట్టి, ఉత్తమ్ కుమార్తో కలిసి పార్టీ అగ్రనేతలతో సమావేశమవుతారు రేవంత్ రెడ్డి. ఇక ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలోని రైతులకు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తోంది. దీన్ని పురస్కరించుకొని రుణమాఫీ హామీ ఇచ్చిన వరంగల్లోనే భారీ బహిరంగ సభను నిర్వహించాలని భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారు ముఖ్యమంత్రి. రాహుల్ గాంధీ వెసులుబాటును బట్టి బహిరంగ సభ తేదీని నిర్ణయించే అవకాశముంది. తెలంగాణలో పార్టీకి సంబంధించిన పలు అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి అగ్రనేతలతో చర్చించనున్నారు. ఇప్పటికే ముప్పై ఐదు మందికి నామినేటెడ్ పదవులు ఇచ్చిన రేవంత్ రెడ్డి మరో పదిహేను నుంచి ఇరవై మందికి పదవులు ఇవ్వాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీలో కష్టపడ్డ వారికి కాకుండా భజన చేసిన నేతలకే పదవులిచ్చారని విమర్శలొస్తున్న నేపథ్యంలో వాటిపై కూడా చర్చ జరిగే అవకాశముంది. ఇక ఈ నెల ఇరవై మూడు నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ ఆరోపణలు, విమర్శలను ఏ విధంగా తిప్పికొట్టాలి, ఎలా కట్టడి చేయాలి అనే అంశాలు కూడా చర్చించనున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నప్పటికీ ప్రతిపక్షాలు చేస్తున్న ముప్పేట దాడిని మంత్రులు, ఇతర నేతలు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోతున్నారని భావిస్తోంది అధిష్టానం. ఈ అంశంపై కూడా రేవంత్ రెడ్డితో చర్చించే అవకాశముంది. ఇక పార్టీలో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటలు కూడా అధిష్టానానికి తలనొప్పిగా మారాయి. ఇటీవలే ఇతర పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరుతున్నారు. అయితే చేరికల విషయంలో తమకు కనీస సమాచారం కూడా ఇవ్వడం లేదంటూ స్థానిక నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లోకల్ క్యాడర్ ఏకంగా గాంధీ భవన్ ముందు ఆందోళన చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో ఈ వ్యవహారంపై ప్రధానంగా దృష్టి సారించింది అధిష్టానం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలంటూ రాష్ట్ర నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశముంది. అదేవిధంగా పీసీసీ అధ్యక్ష ఎంపిక, నామినేటెడ్ పోస్టుల భర్తీ వంటి అంశాలు కూడా చర్చకు రానున్నట్టు తెలుస్తోంది.
మరోవైపు నామినేటెడ్ పోస్టులు, ఇతర పదవులపై భారీగా ఆశలు పెట్టుకున్న పలువురు నేతలు ఢిల్లీలో అగ్రనేతలను కలవడం, తమకు అవకాశం కల్పించాలని కోరడాన్ని అధిష్టానం సీరియస్గా తీసుకుంది. ఆశావహులు పదే పదే ఢిల్లీకి చక్కర్లు కొట్టడంపై రాహుల్ గాంధీ కూడా హెచ్చరికలు చేశారని చెప్తున్నాయి పార్టీ వర్గాలు. అలాగే ఢిల్లీకి చక్కర్లు కొట్టే నేతలపై P C C chief C M Revanth Reddy కూడా సీరియస్ అయినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇటీవలే ప్రజాభవన్లో జరిగిన కార్యవర్గ సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఢిల్లీలో చక్కర్లు కొడితే పదవులు రావని, గల్లీలో తిరిగిన నేతలకే అవకాశాలు వస్తాయంటూ కామెంట్స్ చేసినట్టు తెలుస్తోంది. మరి సీఎం రేవంత్ రెడ్డి రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో ఈసారైనా కొత్త పీసీసీ అధ్యక్షుడి నియామకం జరుగుతుందా? నామినేటెడ్ పోస్టుల భర్తీకి హైకమాండ్తో ఆమోదముద్ర వేయిస్తారా అనే దానిపై హస్తం నేతలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అనే దానిపై కూడా ఆసక్తి నెలకొంది. మరోవైపు తన పర్యటనలో పలువురు కేంద్ర మంత్రుల్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసే అవకాశముంది. విభజన హామీల అమలుతో పాటు కొత్త రుణాలు, ప్రాజెక్టుల మంజూరుపై చర్చిస్తారని తెలుస్తోంది.